어늘 하루 종일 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 하루 하루 종일 하루 종일 하일하일 하루 종일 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 하 సాయంత్రం తర్వాత మీకు నొప్పి ఎక్కువైపోతాను మళ్ళీ మీరు ఆడు ఉండేరు మళ్ళీ ఏడికే రావాల్సి వస్తారు నొప్పి తట్టుకోలేదు అందుకోసం మీరు ఎప్పుడే ఉంటుంది ఫస్ట్ వైద్యం చెప్పించుకోండి చేసుకొని రేపు కావాలంటే గుడి కూడా వాళ్ళు కూడా నేను ఆ గుడి చెప్తాను నాగమండీ నువ్వు తట్టుకోలేవు ఎందుకంటే ఓంశక్తి గుడి కానీ ఇక్కడ కూడా బైపాస్ లో ఉంది అక్కడ కూడా మాకోవచ్చు ಓಮ್ ಶಕ್ತಿ ಗುರಿಗಾರ